Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది మసూర్ దాల్, ఎర్రపప్పు అంటారా అది కదా, దాన్ని నానబెట్టుకొని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కుక్కర్ పెట్టాను. 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఇది తొందరగా ఉడికిపోతుంది. పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం మెదుపుకొని ఇక్కడ మా అమ్మాయి దగ్గర స్వీడన్లో చింతపండు గుజ్జు ఉందన్నమాట తన దగ్గర, అది కూడా కొంచెం వేసి బాగా కలిపేసాను. కలిపిన తర్వాత నీళ్ళు పోసి బాగా మరిగించాను అనమాట. అన్నీ సరిపోయిన ఉప్పు కారం అది ఇది చూసిన తర్వాత బాగా మరిగించిన తర్వాత అది స్మెల్ చాలా బాగా చిన్నప్పుడు టేస్ట్ లాగా స్మెల్ వచ్చింది. తాలింపు కూడా బాగా వేయాలని నేను టేస్ట్ చూసాను, చాలా టేస్ట్గా అనిపించింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలన్నీ వేసి వాము కూడా ఇంగు వేసుకొని చేశాను. అది నా చిన్నప్పుడు టేస్ట్ వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా కుదిరింది. మా అమ్మాయికి బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. మీ కామెంట్స్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. మీరు మంచిగా నాకు సజెషన్స్ ఇవ్వండి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ప్రతిదీ నాకు కామెంట్ చేస్తే నేను ఎలా చేస్తున్నానో తెలుస్తుంది. చాలా బాగా కుదిరింది. మీకు నచ్చిందైతే నాకు లైక్ చేయండి. Thank you.